అందరూ నమస్తే. జగన్మోహన్ రెడ్డి గారు రకరకాలుగా ఆయన ప్రెస్ మీట్లో ఇటీవల కాలంలో మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఈ రెండు నెలల కాలంలో యాభై రోజుల కాలంలో ఐదు సార్లు ప్రెస్ మీట్ పెట్టారు. అంతకుముందు ఐదేళ్లు పరిపాలనలో ఒక్కసారి కూడా ప్రెస్ మీట్ పెట్టలేదు. అయితే ఆయన ఇసుక పాలసీ మీద, లిక్కర్ పాలసీ మీద రకరకాలుగా అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఆయన ఏం మారలేదు. గతంలో చాలా అహంతో మాట్లాడారు. మీరు నా వెంట్రుకు కూడా పీకలేరంటూ ప్రతిపక్షాలను ఉద్దేశించి మాట్లాడారు. ఇంకా ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసిన ఆయన భాషలో, ఆయన హావభావాల్లో ఏమాత్రం మార్పు కనిపించట్లేదు. అయితే ఆయన హాస్యాస్పదమైనటువంటి విషయాలు కూడా ఈరోజు మాట్లాడారు. అదేంటంటే, మరలా ఐదు సంవత్సరాల తర్వాత, అంటే నేను సీఎం అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతా, అప్పటి వరకు నేను అసెంబ్లీకి రానని చెప్పి చెప్పారు. అంతకుముందు chandrababu naidu గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఆయనకు ఎంతో అవమానం జరిగితే తన కుటుంబ సభ్యులను వ్యక్తిగతంగా టార్గెట్ చేసి మాట్లాడినప్పుడు ఆయన ఎంతో వేదన పడి, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అంటూ అసెంబ్లీలో శపథం చేసి ఛాలెంజ్తో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలాగే ముఖ్యమంత్రి అయ్యాకే తిరిగి వచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా మాట్లాడడం, కళ్ళు మూసి కళ్ళు తెరిసరికి ఐదేళ్ళు గడిచిపోతాయి, మళ్ళీ నేను ముఖ్యమంత్రిని అవుతానని పగటి కలలు కంటున్నారు. అయితే ప్రజలు పదకొండు సీట్లకు పరిమితం చేసిన ఆయన వ్యక్తిత్వంలో ఏమాత్రం మార్పు కనిపించట్లేదు. అయితే కొంతమంది అంటున్నారు పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందని, అలాగే నక్కకి నాకులోకానికి ఎంతో తేడా ఉందని, chandrababu naidu గారు ఎక్కడా, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా అని చెప్పి ప్రజలు మొత్తం కూడా ముక్తకంఠంతో ఆయన మాటలను ఖండిస్తున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు అంత ఇరిటేట్ అవుతున్నారు, ఎందుకని ఆయన అంతగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు, నిజంగా ఆయన మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేది చాలామంది చర్చించుకుంటూ ఉన్నారు. మీడియా వాళ్ళు ప్రశ్నలు అడిగినప్పుడు ఆయన చెప్పాలనుకున్నంత చెప్పేసి నాకు ఆకలి అవుతుందని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. సో ఆయన సహనంతో ఉండలేకపోతున్నారు. ఓడిపోయారనేటువంటి బాధ ఆయన అణువణువునా కూడా వేధిస్తున్నట్టుగా అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోయి పదకొండు సీట్లకు పరిమితం అవడమే కాకుండా ఆయన అసెంబ్లీలో నేను కూడా గెలిచాకే, ముఖ్యమంత్రి అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతాను, అప్పటి వరకు అసెంబ్లీకి రాను అని చెప్పి ఆయన మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే వారందరూ కూడా చాలా విడ్డూరంగా ఈయన మాటల్ని తీసుకుంటున్నారు, చాలా హాస్యాస్పదంగా అభివర్ణిస్తున్నారు. నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా ఉంది chandrababu naidu గారి ముందు చూపుకి, ఆయన విజనరీకి, ఈయన ఆలోచనలకి అని చెప్పి అంటున్నారు. కొంతమంది అయితే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా ఈయన అదే విధంగా మాట్లాడడం అసలు ఏం బాగాలేదని చెప్పి అంటున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి చాలా విషయాల మీద మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్ కూడా పెట్టారు ఈరోజు. లిక్కర్ పాలసీ మీద మాట్లాడుతున్నారు. అవ ఆ పాత బ్రాండ్లు మొత్తం కూడా, ఆ బ్రాండ్లు ఇప్పుడు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రకరకాల బ్రాండ్లు ఉన్నాయో, ఉదాహరణకి బూమ్ బూమ్ బీర్లని, జంబో డిఎస్సి అని రకరకాల పేర్లు, తర్వాత తోటి రాజకీయ నాయకుల్ని విమర్శిస్తూ ఆ పేర్లు కూడా పెట్టారు. అయితే ఆయన మరలా ఐదు నిమిషాల్లో ఐదు సంవత్సరాలు అయిపోతున్నట్టుగా కళ్ళు మూసి తెరిస్తే ఐదు సంవత్సరాలు అయిపోతాయి, తప్పకుండా మళ్ళీ నేనే సీఎం అవుతానని చెప్పి ఆయన పగటి కలలు కంటున్నారు. సో ప్రజలు ఒకసారి ఛాన్స్ ఇచ్చారు, అది ఆయన యూటిలైజ్ చేసుకోలేదు. యూటిలైజ్ చేసుకోకుండా అరాచక పాలనే కొనసాగించారు. అడ్డు అదుపు లేకుండా రాష్ట్రాన్ని దోచుకున్నారు. ఇదంతా గమనించిన ప్రజలు ఆయనకి రాజకీయంగా కోలుకులను దెబ్బకొట్టారు. ఇంకా నేను నెక్స్ట్ డెఫినెట్గా ఐదేళ్లలో నేను వస్తానని చెప్పడం ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆచితూచి అడుగేస్తారు. మొన్న మనం చూసాం ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత ఇక ఈయన గెలిస్తే మాకు భవిష్యత్తు ఉండదు, మా పిల్లలకి తరతరాలకి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుందని చెప్పి ఇప్పటికే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు వెనక్కి పోయామని ఆంధ్ర ప్రజలు తెలుసుకున్నారు. అందుకే పదకొండు సీట్లకి పరిమితం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మాటలు ఇక నమ్మే పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు లేరు.